కృష్ణా జిల్లా పెనమలూరులో బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల మాంసం విక్రయిస్తున్నారన్న ఘటనపై ఉన్నతాధికారులు స్పందించారు. చనిపోయిన కోళ్ల నమూనాలను ల్యాబ్కు పంపించామని పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. నివేదిక రాగానే పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. ఇప్పటివరకు జిల్లాలో ఎలాంటి బర్డ్ ఫ్లూ కేసు నమోదు కాలేదని తెలియజేశారు. చెరువులో పడేసిన కోళ్లను వెలికితీసి పూడ్చిపెట్టినట్లు అధికారులు వెల్లడించారు. ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు.
ఒక ఫామ్లో కేజెస్ నుండి ఒక కేజీలో బిగిన్ అవుతుంది, మోర్టాలిటీ బిగిన్ అవుతుంది. పది కోళ్ళు, ఇరవై కోళ్ళు, ముప్పై కోళ్ళు ఒకరోజు స్టార్ట్ అవుతుంది. కంటిన్యూస్గా ప్రతిరోజు కూడా అది పెరిగిపోతూ ఉంటుంది. ఇరవై కోళ్ళు ఈ రోజు ఉంటే రేపు నలభై చనిపోవచ్చు, వంద చనిపోవచ్చు, అది వేలకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఎక్కువ మోర్టాలిటీ ఆ ఫామ్లో కనిపిస్తేనే ఇది మనకు ఉన్నట్టుగా సస్పెక్ట్ చేస్తాం, ఈ బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ ఉందని. అప్పుడు ఆ లైవ్ బర్డ్స్ కూడా ఎగ్జామ్ చేస్తాం. అవి ఏమైనా డల్గా ఉండడము, ముక్కుల నుండి ఏదైనా ఈ నీరు కారటము, లేదు గొంతుల్లో ఏదైనా అడ్డుపడినట్టుగా ఈ ఫ్లేక్స్ పస్ ఏర్పాటు చేయడం, ఇలాంటి ఏమైనా లక్షణాలు ఉంటే కూడా మేము మనం గమనిస్తూ ఉంటాం. ఇది ముఖ్యంగా అన్యూజువల్ మోర్టాలిటీ, అనూహ్యంగా ఎక్కువ కోళ్ళు ఎక్కువ మొత్తంలో చనిపోవడం, ఒక శాతం కంటే ఎక్కువ లేదా రెండు శాతం కంటే ఎక్కువ చనిపోతేనే మనం ఇది సస్పెక్ట్ చేస్తాము. ఒకవేళ అలా చనిపోతే ఇమీడియట్గా ఆ బర్డ్స్ని, చనిపోయిన బర్డ్స్ని ఒక ఐదు శాంపుల్స్ తీసుకుంటాం, ఐదు కోళ్ళని. అదేవిధంగా బ్రతుకున్న వాటి నుండి కూడా రక్తం తీసుకుంటాము. ఇవన్నీ కూడా భోపాల్లో ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. కోళ్ళు చనిపోకపోతే భోపాల్ ల్యాబొరేటరీ వాళ్ళు కూడా తీసుకోరు. ఈ సస్పెక్ట్ చేసినప్పుడే ఈ ఐదు ఐదు కోళ్ళు చని ఐదు కోళ్ళు చనిపోయిన వాటితో సహా ఈ బాడీస్ సహా పంపిస్తాం. అక్కడ వాళ్ళు చెక్ చేసి మనకి.